Hello friends, welcome back to our channel Vandana vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే నేనైతే దుర్గా గాయత్రి టెంపుల్లో అయ్యప్ప పడిపూజ అయితే జరుగుతుందని అక్కడికి అయితే వెళ్ళానండి. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాను. పడిపూజ దగ్గరికి అయితే ఇక అయ్యప్ప స్వామిని అయితే మొక్కేసుకొని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా చాలా డేస్ అవుతుంది వీడియోస్ తీయడం లేదు, ఎందుకంటే కొంచెం బిజీ బిజీ ఉండే వర్క్స్ ఉంటున్నాయి. అందుకోసం అని చెప్పేసి ఆ వర్క్ వల్ల అయితే వీడియోస్ అయితే తీయడం లేదండి. ఫ్రీ ఉన్నప్పుడల్లా వీడియోస్ అయితే తీస్తున్నాను. కొంచెం అది కూడా మీరు అర్థం చేసుకోండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ayyappa padipooja అయితే
స్టార్ట్ అయిందండి శ్రీ దుర్గా గాయత్రి టెంపుల్లో ayyappa Pooja అయితే స్టార్ట్ అయింది. ఇక పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు నేను వీడియో తీయలేను. అభిషేకం అయితే స్టార్ట్ అయింది. కన్యస్వాములు స్వాములు అందరూ కలిసి అభిషేకం అయితే చేస్తున్నారు అయ్యప్పకి. అయ్యప్ప వలన మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అయ్యప్ప ఆశీర్వాదం మన అందరి పైన ఉండాలని నేను కోరుకుంటున్నాను అండి. ఆ అయ్యప్ప ఆశీర్వాదం ఉంటే మనందరం ఎల్లప్పుడూ బాగుంటామండి. మీరు కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. నా సబ్స్క్రైబర్స్ ఇంకా మంచిగా రావాలని కోరుకుంటున్నాను. చూసేయండి.
అభిషేకం అభిషేకం
అభిషేకం
అభిషేకం
అయ్యప్ప
మంచిగన్నము తెచ్చినాము
అయ్యప్ప
మంచిగన్నము తెచ్చినాము
అయ్యప్ప
మంచిగన్నము తెచ్చినాము
అయ్యప్ప
మంచిగన్నము తెచ్చినాము నీకు దండాభిషేకమట అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అభిషేకం
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అభిషేకం
పంచామృతమిచ్చినాము అయ్యప్ప, నీకు పంచామృత సేవయ్యా అయ్యప్ప. పంచామృతమిచ్చినాము అయ్యప్ప, నీకు పంచాభిషేకమయ్యా అయ్యప్ప. పంచామృత స్నానమయ్యా అయ్యప్ప, పంచామృత స్నానమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, మన ayyappa Swami Abhishekam చేద్దామురారండి, అభిషేకము చేద్దామురారండి, మన ayyappa Swami Abhishekam చేద్దామురారండి. ఆవు నెయ్యితో అభిషేకములట, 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 ఆవు నెయ్యితో అభిషేకములట, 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 పుట్టతేనెతో అభిషేకములట, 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 పందళరాజుతో అభిషేకములట,
అభిషేకముల అభిషేకముల అభిషేకములకు అభిషేకములట, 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 పంచగిరీశుని అభిషేకములట, అభిషేకముల అభిషేకం చేద్దామురండి. శరణం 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 అంటున్నా స్వామి, శరణం అంటున్నా నా స్వామి అయ్యప్ప. స్వామి రావా, స్వామి రావా, అయ్యప్ప రావా, స్వామి రావా, దర్శనం చేసుకోవా, స్వామి రావా, దర్శనమిచ్చిపోరా. కొండల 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 కొండలున్నావా, ఎవరి కొండలున్నావా, నా స్వామి అయ్యప్ప, నా స్వామి అయ్యప్ప, పాలాభిషేకము నీకేనయ్యా, నా స్వామి అయ్యప్ప, పాలాభిషేకము నీకేనయ్యా, నా స్వామి అయ్యప్ప, కొబ్బరికాయలు నీకేనయ్యా, నా స్వామి అయ్యప్ప, కొబ్బరికాయలు నీకేనయ్యా, నా స్వామి అయ్యప్ప, శరణం పునయ్యప్ప,
గణపతి సోదర గణపతి సోదర షణ్ముఖ సోదర షణ్ముఖ సోదర హరిహర సుతనే
శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం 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 శరణం పునయ్యప్ప. శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప, శరణం పునయ్యప్ప.
శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
చాలా బాగుందండి. ఫస్ట్ గణేషుని పూజ చేస్తారు, తర్వాత ayyappa Pooja చేస్తారు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన తర్వాత అయ్యప్పకి అభిషేకం చేస్తారు, తర్వాత పడిముట్టిస్తారు. పడిముట్టిన తర్వాత వేటలు ఆడతారు. వేటతులు ఆడిన తర్వాత అప్పుడు స్వాములందరూ తీర్థం తీసుకొని అప్పుడు భిక్షకైతే కూర్చుంటారండి. ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, అందరూ అటు అటు వెళ్ళిపోయారు, భిక్ష చేయడానికి వెళ్ళిపోయారు. నేను ఆ టైంలో మంచిగా పడిన మొత్తం ఇట్లా వీడియో తీశానండి, మీకోసం మీకు చూపిస్తా అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగా అయిందండి, చాలా మంచిగా అయింది పూజ అయితే, చాలా ప్రశాంతంగా అయిపోయింది. అప్పటికే త్రీ అవుతుందండి. స్వాములందరూ ఇక భిక్షకు కూర్చున్నారు, అందరు తింటున్నారు, కొంతమందికి వడ్డిస్తున్నాను నేను కూడా. ఆ టైంలో చిన్న క్లిప్ అయితే తీసుకున్నా అండి. ఇక దుర్గా గాయత్రి టెంపుల్లో అయితే అమ్మవారిని ఒకసారి వీడియో తీసేసుకొని మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీకు చూపిస్తున్నా చూడండి. అమ్మవారిని కూడా చాలా మంచి అలంకరణ చేశారు, చాలా అంటే చాలా బాగా గ్రాండ్గా చేశారండి పూజ అయితే. ఇక మాతలు భక్తులు అందరైతే అక్కడ కూర్చొని స్వాములకైతే వడ్డిస్తున్నారండి. నేను కూడా వడ్డించిన, కాకపోతే ఆ వీడియో లేదు, ఎవరు తీయలేదు. ఇంకా నేను కూడా అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ కూడా మీకు యాడ్ చేశాను, ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మన వీడియోను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.